స్ అందరికి నమస్కారం మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చేసిన వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు వర్షాల గురించి తెలుసుకుందాం ఎపిసోడ్ వన్కి అందరికీ కూడా స్వాగతం ఈరోజు మొదటి ఎపిసోడ్లో ఈరోజైతే అల్పపీన్నం గురించి తెలుసుకుందాం అసలు అల్పపీన్నం అంటే ఏంటి అల్పపీన్నం వల్ల ఎప్పుడు వర్షాలు ఏ రాష్ట్రాల్లో ఏ జిల్లాల్లో అత్యధికంగా నమోదవుతూ ఉంటాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం అల్పపీన్నం ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తర బంగాళాఖాతంలో మధ్య బంగాళాఖాతంలో దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీరణాల ప్రభావంతో మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎక్కువగా అయితే వర్షాలు అయితే నమోదవుతూ ఉంటాయి అసలు అల్పపీనాన్ని మనం ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటామంటే దాన్ని గాలి వేగం బట్టి మనమైతే పరిగణలోకి తీసుకుంటాం ముఖ్యంగా ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు గాలుల వేగం ఉంటే ఇరవై ఐదు కిలోమీటర్ల లోపు గాలుల వేగం ఉంటే దాన్ని మనమైతే అల్పపీడనంగా పరిగణలోకి తీసుకుంటాం ఈ అల్పపీడనాలు ఎక్కువగా ఉత్తర బంగాళాఖాతంలో మధ్య బంగాళాఖాతంలో దక్షిణ బంగాళాఖాతంలో ముఖ్యంగా జూన్ నెల నుంచి డిసెంబర్ నెలలో ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం చూసుకుంటే జూన్ జులై ఆగస్ట్ సెప్టెంబర్ అంటే ఈ నాలుగు నెలల్లో దాదాపు ఆరు నుండి పది అల్పపీడనాలు అయితే మనకి ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి దీని ప్రభావంతో జూన్ నుంచి సెప్టెంబర్ నెల వరకు మనం ఉత్తరాంధ్ర మధ్యాంధ్ర ఉత్తర తెలంగాణ తూర్పు తెలంగాణ మధ్య తెలంగాణ జిల్లాల్లో వర్షాలు విస్తారంగా చాలా చోట్ల మనం చూసే అవకాశం అయితే జూన్ నెల నుంచి సెప్టెంబర్ నెల వరకు అయితే ఉంది ఇక అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నెలలో దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడటానికి అవకాశాలు అల్పపీడనంలో ముఖ్యంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే ఉంది కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే దక్షిణ బంగాళాఖాతంలో రెండు అల్పపీడనాల నుంచి ఏడు అల్పపీడనాల మధ్యలో ఈ సంవత్సరం అయితే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏర్పడటానికి అవకాశాలు సూచనలు నా యొక్క అంచనా ప్రకారం అయితే ఉన్నాయి కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే దాదాపు జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఉత్తరాంధ్ర జిల్లాలో అంటే ఉమ్మడి విశాఖ విజయనగరం శ్రీకాకుళం తూర్పు పశ్చిమ అలాగే కృష్ణా గుంటూరు జిల్లా అలాగే ఆదిలాబాద్ కానీ కరీంనగర్ వరంగల్ హైదరాబాద్ నగరం ఖమ్మం నల్గొండ జిల్లాల్లో అత్యధికంగా వర్షాలు జూన్ నుంచి సెప్టెంబర్ నెల మధ్యలో అలాగే ముఖ్యంగా రాయలసీమ దక్షిణ కోస్తాతో పాటుగా ముఖ్యంగా పడమర తెలంగాణ జిల్లాలో మనం చూసుకుంటే నవంబర్ డిసెంబర్ అక్టోబర్ నెలలో దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనాల ప్రభావంతో అయితే మనం వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి ఇక ముఖ్యంగా ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనాలు ఎక్కువగా మనం ఒరిస్సాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే వెస్ట్ బెంగాల్ ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కువగా అత్యధికంగా తీరాలని తాకటానికి అవకాశాలు అయితే ఉన్నాయి అలాగే ఉత్తరాంధ్ర అలాగే ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాలో కూడా కొన్ని అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తీరాన్ని తాగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి ఎక్కువగా మనం చూసుకుంటే మాత్రం ఒడిస్సా రాష్ట్రంలో ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడబోయే అయితే తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి ఇది ఓవరాల్గా అసలు అల్పపీడనం ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటాం అల్పపీనం ప్రభావంతో ఏ విధంగా వర్షాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉండే అవకాశం ఉంది ఎన్ని అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్ కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతం అయితే మాత్రం అల్పపీనం ప్రభావంతో జూన్ నుంచి ముఖ్యంగా సెప్టెంబర్ వరకు కూడా ఉత్తరాంధ్ర మధ్యాంధ్ర ఉత్తర తెలంగాణ తూర్పు మధ్య తెలంగాణలో వర్షాలు చూడటానికి అలాగే పడమర తెలంగాణతో పాటుగా దక్షిణ తెలంగాణ అలాగే ముఖ్యంగా రాయలసీమ అలాగే దక్షిణ కోస్తాలో అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నెలలో అత్యధికంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అల్పపీడనం ప్రభావంతో వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి ఇది ఎపిసోడ్ వన్ అల్పపీనం అంటే ఏంటి అలాగే వర్షాల గురించి తెలుసుకుందాం అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్ థ్యాంక్ యూ అండి